నిన్న హాట్ హాట్గా సాగిన కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీ మధ్య పొలిటికల్ పంచాయతీ ఇవాళ కాస్త చల్లబడింది. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా నిన్న ఒకరిపై ఒకరు సవాల్ విసురుకున్న ఇద్దరు నాయకులు ఇవాళ కూడా మీడియా ముందుకొచ్చారు. కానీ ఇద్దరి స్వరాల్లోనూ కాస్త తేడా కనిపించింది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నప్పటికీ కూడా హద్దులు దాటకుండా వ్యవహరించారు ఈ ఇద్దరు నేతలు. పెరిగిన రాజకీయ వేడిని తగ్గించే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ మాట్లాడిన భాష సరిగా లేదని దీన్ని ప్రజలంతా గమనించాలి అన్నారు కౌశిక్ రెడ్డి. బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పిన గాంధీని తాను కేసీఆర్ దగ్గరకు తీసుకెళ్తానని మాత్రమే చెప్పానన్నారు. తాను ఆంధ్ర ప్రజలను దూషించలేదని, కేవలం గాంధీని మాత్రమే అన్నానని వివరణ ఇచ్చారు. అయితే కౌశిక్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు అరెకపూడి గాంధీ. కౌశిక్ రెడ్డికి వ్యాఖ్యలకు సమాధానం చెప్పేందుకే తాను నోరు జారాల్సి వచ్చింది అన్నారు. తనను ఇంటికొచ్చి తీసుకెళ్లేందుకు కౌశిక్ రెడ్డి ఎవరైనా రౌడీనా అని ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డి ప్రజల మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
నన్ను ఇంత దారుణంగా తిట్టడము సమాజం యాక్సెప్ట్ చేస్తుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడగలుగుతారా? ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏ భాషలు ఎవరు మాట్లాడారు అనేది గాంధీ నువ్వు భాష చక్కగా మాట్లాడు, ఎస్ మీరు చక్కగా ఉండి నన్ను మాట్లాడమంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్పినట్టుగా ఒక స్టూడెంట్ లాగా చక్కగా విని క్రమశిక్షణగా మాట్లాడతా. నువ్వు మాట్లాడినందుకు మాత్రమే నేను మాట్లాడాల్సి వచ్చింది తప్పించి, అడ్వాన్స్ అయ్యి ఒక మాట మాట్లాడాల్సింది తప్పించి ఇంకో విధంగా లేదని కూడా నేను తెలియజేస్తున్నా.
నేను కాంగ్రెస్ పార్టీలో లేను, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను అని తనే మీడియాకు చెప్తా ఉన్నాడు. మరి నేను మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి తనని స్వాగతించి తెలంగాణ భవన్కి తీసుకెళ్ళి కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతా అన్నా, దాంట్లో ఏమైనా తప్పున్నదా అని నేను అడుగుతా ఉన్నా.
నీ ఇంటికి వస్తా, కండవ వేసి తీసుకెళ్తా అంటే నువ్వు రౌడీవా? నాతో మాట్లాడేవాళ్ళు లేరా? నీకన్నా ముందు పరిచయాలు ఉన్నాయి కదా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో.
హైదరాబాద్లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్కి నేను చెప్తా ఉన్నాను, నేను నిన్న అన్నది గాంధీని అన్నా. గాంధీయే స్వయంగా ఏమన్నాడు? గాంధీకి కౌశిక్కి ఇది వ్యక్తిగతం అన్నాడు. ఎస్, నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా. ప్రతి ఆంధ్ర సెటిలర్ అంటే మాకు గౌరవం ఉంది.
ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడానికి నువ్వు ప్రయత్నాలు చేసావా? ప్రజల మధ్యలో ప్రాంతీయ విభేదాలు తీసుకురావటానికి కార్యక్రమాలు చేసావా? నేనెవడు ప్రోత్సహించాడు? నువ్వే చేసావా?